So ఇక్కడ ప్రజలు కూడా వచ్చి మీతో వాళ్ళ యొక్క సమస్యలు, అంటే వాళ్ళకి పథకాలు అందుతున్నాయా లేదా, లేకపోతే వాళ్ళకున్న సమస్యలు ఏంటి, ఇవన్నీ చెప్పుకోవడం జరుగుతుంది అన్న మీ దగ్గర?
మా పక్క కూర్చుని పెట్టుకుంటాం, సమస్య గురించి మాట్లాడతాం, ప్రయత్నం చేస్తాం. కొన్ని అయితే కొన్ని కావు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే నేచర్ మాది. నేను చెప్పడం కాదు, మా గ్రామం అందరిని అడిగినా మీరు ఇదే విషయం చెప్తారు.
పొలిటికల్ కెరీర్లో ten years B R S ruling party, మరి ఆ రూలింగ్ పార్టీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు మీ మీద ఎలాంటి ఎలిగేషన్స్ రాలేదన్న? సాధారణంగా ఒక రూలింగ్ పార్టీలోకి మనకి రమ్మని పిలుస్తూ ఉంటారు. మరి మీరు ఎప్పటి నుంచో కాంగ్రెస్లోనే ఉన్నారు, మరి వాళ్ళు పిలిచినప్పుడు మీరు వెళ్ళాలి, రూలింగ్ పార్టీలోకి వెళ్తే మనకు కొంచెం ఇది వస్తుందని మీకు ఎప్పుడు అనిపించింది? ఇన్ని సంవత్సరాలుగా ఒకే పార్టీలో ఉన్నారు. ఈ పార్టీలో ఒక హయ్యర్ పొజిషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, లేకపోతే వేరే ఒకవేళ నెక్స్ట్ వేరే ఏదైనా పార్టీ వస్తే దాంట్లోకి మారే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
గుర్తించి మాకు ప్రత్యేక అవకాశాలు ఇస్తే ఇప్పుడు డబ్బు లేనిది రాజకీయం లేదు.
సార్, ఇస్నాపూర్లో మీ పేరు వాడుకొని కబ్జాలు ఇవి జరిగాయని చెప్పి మాకు ఒక టాక్, దీనికి మీరేం సమాధానం చెప్తారు? మాకు తెలిసినంత వరకు మీ మీద ఎలాంటి కంప్లైంట్స్ కానీ, పోలీస్ కేసులు కానీ, ఎలాంటి ఎలిగేషన్స్ కానీ లేవు. సో ఇది నిజంగా మీరు మీ వ్యక్తిత్వంతో అలా ఉన్నారా, లేకపోతే మీరు ఎక్కడైనా ఏదైనా మేనేజ్ చేయగలిగారా? మీ ఇంటి పైన ఒకరోజు దాడి జరిగింది అని చెప్పి విన్నాం, అది ఎందుకు, దేనికి జరిగింది?
ఓర్వలేక మేడం, కులము మతం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము అన్ని రకాలుగా.
ఎవరు మాకు, నేను ఒరిజినల్గా చెప్పాలంటే నా దుష్మన్ కూడా నా గురించి చెడ్డోడని మాట్లాడతారు. మరి జనం ఆలోచన చేయాలి, ఎవడు లీడరు. మరి పార్టీ ఉన్నప్పుడు పది మంది ఎట్లాగో.
సార్, రీసెంట్గా ఒక కొన్ని రోజుల క్రితం మనకి తాయ్ బజార్ ఇన్సిడెంట్ జరిగింది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
కరెక్టే మేడం, తాయి బజార్ ఇష్యూ వాస్తవమే, అక్కడ అక్రమాలు జరిగినాయి వాస్తవమే. మరి అక్కడ ఎక్కడైతే అక్రమాలు జరిగినవాడు మా మా వాళ్ళే. పార్టీ రూలింగ్ ఉన్నప్పుడు నా మీద ఎన్నో ఒత్తిడిని తీసుకొచ్చారు, పార్టీలకు రావాలని ఎన్నో రకాలుగా కూడా ప్రయత్నం చేశారు.